ఎన్నో పోరాటాలు, త్యాగాల వల్ల సాధించుకున్న కార్మిక చట్టాలను కాలరాస్తూ కార్పొరేట్ పెట్టుబడిదారులకు ఉపయోగపడే విధంగా చట్టాల సవరణను చేయడం సరికాదని BRTU రాష్ట్ర నాయకురాలు నల్లా భారతి, BRTU జిల్లా అధ్యక్షుడు గోనె యువరాజు అన్నారు. ఈరోజు 139వ మేడేను పురస్కరించుకుని BRTU అనుబంధం సంఘాల ఆధ్వర్యంలో నర్సంపేట వ్యవసాయ మార్కెట్ మున్సిపల్ యూనియన్ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం ముందు, ప్రైవేట్ స్కూల్స్ డ్రైవర్ యూనియన్ ఆధ్వర్యంలో నెహ్రూ బొమ్మ దగ్గర, ఐస్ క్రీమ్ కార్మికుల ఆధ్వర్యంలో పాత MRO office ముందు, రిక్షా కార్మికులు, షాప్ గుమస్తాల ఆధ్వర్యంలో అంబేద్కర్ సెంటర్లో ఘనంగా మేడే ఉత్సవాలు జరిపి మేడే జెండాలు ఎగరవేయడం జరిగింది. సందర్భంగా వారు మాట్లాడుతూ కార్మిక వర్గానికి రక్షణగా ఉన్న 42 రకాల కార్మిక చట్టాలను సవరించి 4 లేబర్ కోడ్లుగా చేస్తూ పార్లమెంటులో చట్టాలు చేయడం సరికాదని, దీనికి వ్యతిరేకంగా ఈ నెల 20న దేశవ్యాప్తంగా సంఘటిత అసంఘటిత కార్మికులు సంఘటితమై సమ్మె చేస్తున్నారన్నారు. కార్యక్రమంలో అమలు యూనియన్ రాష్ట్ర కార్యదర్శి కొల్లూరి లక్ష్మీనారాయణ, భువ నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి పాలడుగుల రమేష్, దాడువా యూనియన్ రాష్ట్ర నాయకులు పెరమండ్ల రవి, జిల్లా నాయకుడు నాయని వేణుచంద్, హమాలీ యూనియన్ జిల్లా అధ్యక్షుడు వడిచెర్ల శ్రీను, డివిజన్ అధ్యక్షులు బొల్లం ప్రసాద్, నాయకులు అన్నం రాజు, గాండ్ల రాములు, కడారి అనిల్, మున్సిపల్ యూనియన్ రాష్ట్ర కమిటీ సభ్యులు మాదాసి నరసింగారావు, గడ్డం సమ్మయ్య, అధ్యక్షుడు అల్వాల రాజు, రిక్షా కార్మిక సంఘం గౌరవ అధ్యక్షుడు వేడిగా Srinivas, private school driver union division అధ్యక్షుడు రాజు, ఐస్ క్రీమ్ యూనియన్ అధ్యక్షుడు అన్నబోయిన రాజు, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా కార్మిక కర్షక సోదరులందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఏ పని గంటల కోసం పోరాడి సాధించుకున్న 8 గంటల పని విధానం ఉందో ఆ పని విధానం కాకుండా కేంద్ర ప్రభుత్వం ఇంకా 4 గంటలు పెంచి 12 గంటల పని విధానం అమలు చేయడాన్ని వాపస్ చేసేలా ఐక్యం అవ్వడంతో ఈ యొక్క మేడేకి స్ఫూర్తినిస్తుంది అని తెలియజేస్తా ఉన్నాం. కార్మిక కర్షకులు లేనిది ఏ మనుగడ లేదు, ఏ సంస్థలు లేవు, ఏ యాజమాన్యాలు లేవు. కాబట్టి కార్మికుల యొక్క హక్కులు కాలరాసే ప్రయత్నం ఎవరు చేసినా వారికి అధోగతి పడుతుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని వెంటనే వాపస్ చేసుకోవాలి. 8 గంటల పని విధానం యథావిధిగా కొనసాగించాలి. కార్మికుల హక్కులు విస్మరించే పని ఏది చేసినా దానికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి కార్మిక కర్షకులందరికీ కేంద్ర ప్రభుత్వం యథాస్థితిగా పనిచేసేటట్లు గుర్తించాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా కార్మికులు కూడా ఎప్పటికప్పుడు తమ హక్కుల సాధన కోసం ఐక్య ఉద్యమాలతో ముందుకు సాగాలని పిలుపునిస్తూ మరోసారి మేడే దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నల్ల భారతి, BRTU రాష్ట్ర నాయకురాలు.
139వ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు నర్సంపేట వరంగల్ జిల్లా గ్రెయిన్ మార్కెట్ యార్డులో BRTU అనుబంధ కార్మిక సంఘాలు చాలా ఘనంగా మేడే ఉత్సవాలను జరుపుకోవడం జరిగింది.
ఈరోజు కార్మిక వర్గం ఎన్నో త్యాగాలు, ఎన్నో పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి కార్మిక హక్కులను కాలరాసే విధంగా ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉన్నది. కార్మిక హక్కులు చట్టాల రూపంలో బ్రిటిష్ కాలంలో ఉన్నటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలను కాదని చెప్పేసి హక్కుల రక్షణ కోసం 42 రకాల కార్మిక చట్టాలను సాధించుకుంటే ఇవాళ వాటిని తీసేసి 42 కార్మిక చట్టాల స్థానంలో ఇవాళ 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చేటువంటి ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తా ఉన్నది. కనీస వేతన చట్టం కానీ, కార్మికులు సంఘం పెట్టుకునేటువంటి చట్టం కానీ, బోనస్ చట్టం కానీ, ఇట్లా కార్మికులకి హక్కులకి రక్షణగా ఉన్నటువంటి చట్టాలను తీసేయడాన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. వీటన్నిటికీ వ్యతిరేకంగానే రేపు మే 20వ తారీఖు నాడు దేశవ్యాప్తంగా సంఘటిత అసంఘటిత ఉద్యోగ కార్మికులందరూ కూడా సమ్మె చేయబోతా ఉన్నారు. ఈ మేడే స్ఫూర్తితో ఈ మే 29న జరిగేటువంటి సమ్మెని, దేశవ్యాప్త సమ్మెని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. BRTU జిల్లా అధ్యక్షుడు గోనె యువరాజు.